ఆవకాయ పచ్చడి అలాగే తొక్కుడు పచ్చడి కోసం మామిడికాయ ముక్కలు అయితే తీసుకొస్తాం కదా. ఆ మామిడికాయ ముక్కల్లో చెదిరిపోయిన ముక్కలు, అలాగే కొంచెం మెత్తబడినవి, కొంచెం పండువాగు వచ్చినవి, ఇలాంటి ముక్కలతో పాటు మామూలు ముక్కలు కూడా వేసేసుకుని మనం ఈ తొక్కుడు పచ్చడి అనేది పట్టేసుకుంటూ ఉంటాం. దీనికోసం ఉప్పు తీసుకుని దాన్ని మిక్సీ వేసేసుకుని ఎండలో పెట్టాలి. అలాగే ఆవాలు కూడా ఎండలో పెట్టాలి. ఇవన్నీ ప్రాసెస్ ముందు చేసుకున్న తర్వాత పచ్చడి రెడీ చేసుకుంటాం కదా. ఇప్పుడు ఈ ముక్కలన్నీ మనం మార్నింగ్ తీసుకొస్తారు మనకి, అవి ఏమో ఆరబెట్టాలి ఫ్యాన్ వేసి. అలా కొంచెం ఆరాక మనం మూడు గంటలకి ఆ విధంగా ఆ టైం చూసుకుని ఆ టైంలో ఇలాగా తొక్కేయాలన్నమాట. మూడింటి దగ్గర నుంచి మనకి ఇవన్నీ అంటే ఇవి మొత్తం నాలుగు కేజీల ముక్కలు అంటే ఒక మరకా ముక్కలు. ఇవన్నీ తొక్కడానికి ఎగ్జాక్ట్గా ఒక వన్ అవర్ అన్నా పడుతుంది. ఈ చిన్న రోళ్ళు కాబట్టి అదే రోకలతో అయితే ఫాస్ట్గా వద్దు, మనకి ఎలాగో రాదు కాబట్టి ఇలా చేయడమే. తర్వాత ఏం చేయాలంటే ఇంకా ఈ చట్నీకి మొత్తం అంతా తొక్కేసేసినాక కొంచెం అంటే ఒక గుప్పుడు సాల్ట్ జల్లాలి. చల్లేసేసి పక్కకు పెట్టేసేసి ఇప్పుడు వెల్లుల్లిపాయలు ఒలిచేసుకుని రెడీగా పెట్టుకోవాలి. వెల్లుల్లిపాయలు అంటే మొత్తం పొట్టు తీయవలసిన అవసరం లేదు, కొన్ని పొట్టు తీయవచ్చు. ఇవి నాలుగు కేజీలకు గాను మనం అర కేజీ వెల్లుల్లిపాయలు తీసుకుంటున్నాము. అలాగే మెంతులు వచ్చేసేసి మనం ఒక వంద గ్రాముల వరకు మెంతులు తీసుకుంటాము. అంటే ఒక చిన్న గ్లాస్తో రెండు చిన్న గ్లాసుల మెంతులు అనమాట. ఇవి రెండు కేజీలకు వచ్చి ఒక వంద గ్రాములు, అంటే రెండు వందల గ్రాములకి తక్కువ. ఈ రెండు గ్లాసులు పౌడరు మనం గ్రైండ్ చేసేసుకుని పక్కన పెట్టుకోవాలి. మెంతుల్ని మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకుంటేనే టేస్ట్ బాగుంటుంది, మెత్తగా వస్తుంది. ఈ విధంగా గ్రైండ్ చేసినాక తర్వాత ఆవాలను కూడా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఆవాలు వచ్చేసి ఇంకెక్కువే పడతాయి, మెంతులు తక్కువ వేయాలి, ఆవాలు ఎక్కువ వేయాలి కదా. ఆవకాయ అన్నా అలాగే తొక్కుడు చట్నీ అన్నా ఆవాలు ఎక్కువ లేనిదే మాత్రం ఫ్లేవర్ బాగుండదు. అందుకోసం ఆవాలు మనకి ఎగ్జాక్ట్గా పావు కేజీకి ఇంకా యాభై గ్రాములు పడతాయి అన్నమాట. అంటే మూడు వందల గ్రాముల ఈ ఆవాలు అనేవి పడతాయి. ఇవి మనం గ్రైండ్ చేసేసుకోవడమే. ఎండలో పెట్టి బాగా వేడిపడి ఆ వేడి చల్లారిన తర్వాత మనం ఇలాగా గ్రైండ్ చేసేసుకుని ఈ పౌడర్ని కూడా పక్కన పెట్టేసేసుకోవాలి. ఆవాలు గ్రైండ్ చేసేటప్పుడు ఉప్పు వేయాలి. ఉప్పు వేయకపోతే కనుక కండ్ర వచ్చే అవకాశం ఉంటుంది, అందుకోసం అని ఉప్పు వేసేసాము. ఇప్పుడు వెల్లుల్లిపాయల్లో మనము సగం వెల్లుల్లిపాయలు తీసుకుని కారం వేసి గ్రైండ్ చేసుకోవాలి. మనము నాలుగు కేజీలకు గాను అర కేజీ కారం తీసుకుంటాము, అర కేజీ ఉప్పు తీసుకుంటాము. అర కేజీ కారంలో కొంత కారం తీసుకుని ఇలా మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుని వెల్లుల్లిపాయలను కూడా వేసేసి ఈ విధంగా గ్రైండ్ చేసేసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం పచ్చడి కలపడానికి దీనిలోనికి కొంచెం ఈ దంచిన కారము అలాగే మనం వేయవలసిన మిగతా కారం కూడా వేసేసేసి దానిలోనికి ఆవపిండి మెంతిపిండి కూడా యాడ్ చేసేసుకోవాలి.
వెల్లుల్లిపాయలు ఇలా దంచి వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది. అందుకని కారంలో ఖచ్చితంగా వెల్లుల్లిపాయలని ఈ విధంగా దంచుతాము. మనం విడిగా వెల్లుల్లిపాయలు ఒలిసి పోసుకునేది ఓన్లీ ఆప్షనే అనమాట. అది ఏంటంటే అది తినే వాళ్ళు అయితే కనుక ఇంకా వెల్లుల్లిపాయలు ఒలిసి పోసుకోవచ్చు, లేదంటే లైట్ తీసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మెంతిపిండిని యాడ్ చేస్తున్నాము. ఈ గ్లాస్ తోటి రెండు గ్లాసుల మెంతిపిండి అనమాట. అంటే మనకి చెప్పా కదా మీకు ముందే కొలత, దాని ప్రకారం తీసుకుంటే సరిపోతుంది. ఆవాలు కూడా ఇలా గ్రైండ్ చేసేస్తాం. ఆవపిండి ఎక్కువ, మెంతిపిండి తక్కువ అనమాట. చక్కగా ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇంకా వేయవలసింది ఉప్పు. ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండగా ఉప్పు వేయాలి. ఉప్పు కూడా మనం అర కేజీ ఉప్పు వేసుకోవాలి. ఊరికే ముక్కలు దంచేటప్పుడు కొంచెం చల్లాము అంతే అనమాట. మిగతాదంతా కూడా అర కేజీ ఉప్పు వేసేసుకోవాలి. ఉప్పులో అక్కడక్కడ చిన్న చిన్న గడ్డలున్నా ఏం కాదు, మనం కలిపేటప్పుడు కలిసిపోద్ది. దానిలోనికి ఇప్పుడు ఆర్గానిక్ పసుపు వేసుకోవాలి. ప్యాకెట్ పసుపు అయితే వేయపోయినా పర్లేదు, ఆర్గానిక్ పసుపు అయితే మాత్రమే వేసుకోవాలి. తర్వాత ఏమో కొంచెం ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ పచ్చడి ఏంటంటే మనము నిల్వ పెట్టాల్సిన అవసరం లేదు, మాగవలసిన అవసరం లేదు, ఇన్స్టెంట్గానే తినేయచ్చు అనమాట. ఈరోజు కలిపింది ఈ రోజే తినొచ్చు. దోశ, చపాతీ, రోటి దేనిలోకైనా సరిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీనిలోనికి ఆయిల్ని యాడ్ చేయాలి. ఆయిల్ ఏమో మేము ఈ కర్నూలు ఆయిల్ ఉంటుంది కదా, గ్రౌండ్ నట్ ఆయిల్, అదే వాడతాము. అది కాకుండా నువ్వుల నూనె కూడా వాడతాము. మిల్లు దగ్గర నుంచి నువ్వుపప్పు ఆయిల్ తీసుకొచ్చి సగం పచ్చళ్ళు అది, సగం పచ్చళ్ళు ఇది వేసి కలుపుతూ ఉంటాం అనమాట. అది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా మొత్తం మిక్స్ చేసేసినాక ఒక జాడీలో కానీ లేదా ఒక డబ్బాలో కానీ పెట్టేసేసేసుకుని మనం దాన్ని మూడో రోజున ఒకసారి కలిగి తిప్పేసేసి తర్వాత సర్వ్ చేసుకోవచ్చు. పచ్చడి చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. నాలుగు కేజీల మ్యాంగో తొక్కుడు చట్నీ అయితే రెడీ.